Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం గుంటూరు సిటీ మార్కెట్లో ఉన్న శ్రీ లక్ష్మీ శారీస్లో ఉన్నామండి. Shop no: three వస్తుంది. Guntur Vasavi wholesale cloth market పక్కనే సిటీ మార్కెట్ ఉంటుందండి. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా కాటన్ శారీస్ కలెక్షన్ షేర్ చేస్తున్నాము. కాటన్తో పాటు రంజాన్ సీజన్ రాబోతుంది కదండి. సో రంజాన్ కోసం పెట్టుబడులకైతే స్పెషల్ శారీస్ కలెక్షన్ కూడా షేర్ చేస్తున్నాము. మీకు సింగిల్ శారీ అయినా కొరియర్ ఆప్షన్ ఉంటుందండి. డైరెక్ట్ షాప్కి విజిట్ చేయగలిగిన వాళ్ళు డెఫినెట్గా అయితే విజిట్ చేసేయండి. అండ్ విజిట్ చేయలేని వాళ్ళు త్రూ వీడియో కాల్ అయినా మీరు చూసుకొని సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓన్లీ రీసెలర్స్కి మాత్రమే వీడియో కాల్ ఇస్తారండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా శారీస్ చూసేద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. శారీస్ చూద్దాం.
హాయ్ అండి, అందరికీ నమస్తే. మాది శ్రీలక్ష్మి శారీస్ అండి. మా షాప్ వచ్చేసి గుంటూరు మంగళగిరి రోడ్లో ఉంటుందండి. వాసవి కాంప్లెక్స్ పక్కన సిటీ మార్కెట్. సిటీ మార్కెట్లో మూడో నెంబర్ షాపు. షాప్ పేరు వచ్చేసి శ్రీలక్ష్మి శారీస్. మాదే ఇంకో షాప్ కూడా ఉంది, అది వచ్చేసి శ్రీలక్ష్మి రెడీమేడ్స్. మనకి పద్నాలుగో నెంబర్ వస్తుందండి. మనకి సిటీ మార్కెట్లో ఇంగ్లీష్లో ఎటువైపు అయితే సిటీ మార్కెట్ ఉంటుందో అదే లోపలికి కొంచెం స్టార్టింగ్లోనే మనది మూడో నెంబర్ ఉంటుంది. మనకి మూడో నెంబర్ షాపు ఎటువైపు అయితే ఉంటుందో అదే వైపు కొంచెం ముందుకు అనేది పద్నాలుగో నెంబరు శ్రీలక్ష్మి రెడీమేడ్స్ ఉంటుందండి. ఈ రోజు మనం చూపించే కలెక్షన్ అన్ని కూడా ఏంటంటే ఇప్పుడు బాగా కాటన్ శారీస్ అడుగుతున్నారు. అది కూడా ఏంటంటే డిఫరెంట్ మోడల్స్ అనేవి అడుగుతున్నారు హెవీ క్వాలిటీలో. అలా మనం ఏంటంటే అన్ని కొత్త డిజైన్స్ కాటన్లో చాలా వెరైటీస్ అనేది తెప్పించామండి. వాటిలో కొన్ని డిజైన్స్ చూపిస్తాను. అలాగే వాషబుల్ శారీస్ అవి కూడా చూపిస్తాను. ఎందుకంటే పెళ్లిళ్ళకి వాటికి చాలా మంది పెట్టుబడి శారీస్ కావాలని చెప్పేసి అడుగుతున్నారు. అందుకని చెప్పేసి ఫుల్ స్టాక్ అనేది తెప్పించామండి. ఇప్పుడు ఫస్ట్ చూపించే ఐటమ్ వచ్చేసి మనకి ఒరిజినల్ బెంగాలీ కాటన్ అండి.
Okay.
Bengali cotton లోనే ఒరిజినల్ వస్తుంది మేడం. మనకి ఇవి ఓన్లీ శారీ వరకే వస్తాయండి. డిజైన్స్ చూసుకుంటే మనకి ఒక్కోటి ఒక్కో డిఫరెంట్ డిజైన్ అనేది వస్తుందండి.
Single single designs. Okay.
అన్ని సింగిల్ సింగిల్ డిజైన్స్ వస్తాయి. డిజైన్స్ మారుతాయి, కలర్స్, బోర్డర్స్ అన్ని కూడా ఏంటంటే చాలా డిఫరెంట్ గా అనేది వస్తుంది మేడం.
Colours కూడా చాలా చాలా బాగున్నాయండి. బెంగాలీ కాటన్ చాలా మంది అడుగుతున్నారు అనమాట, ఆ వీడియో కావాలి అనేసి. కలెక్షన్ అయితే వచ్చేసిందండి. వితౌట్ బ్లౌజే కదండి?
అవునండి, వీటికి ఏంటంటే మనకి శారీ అనేది ఫైవ్ ఫిఫ్టీ శారీ అనేది వస్తుంది, బ్లౌజ్ అయితే రాదు.
Okay. Okay.
మనకి బెంగాలీ కాటన్ ఒరిజినల్ అంటే చాలా మందికి ఈ కాటన్ వాడే వాళ్ళందరికీ తెలిసిందే, బ్లౌజులు మాత్రం ఉండవండి. మనకి మార్కెట్ లో చాలా ప్రైజెస్ అనేది అమ్ముతున్నారు. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం రీసేలర్స్ అని చెప్పేసి ఇచ్చే ప్రైస్ వచ్చేసి నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు madam.
Four forty nine rupees Bengali cotton అండి. మనకి ప్యూర్ కాటన్ వస్తుంది, సిల్క్ మిక్స్ అలా ఏమీ ఉండదు. అండ్ డిజైన్స్ కూడా చూసినట్లయితే వీవింగ్ డిజైన్స్ వస్తాయండి.
మనకి మొత్తం కూడా ఏంటంటే ఇట్లాగా వీవింగ్ డిజైన్స్ వచ్చేసి పళ్ళు అది కూడా చాలా హెవీగా అనేది వస్తుంది మేడం.
ఓకే. శారీ మొత్తం కూడా బుట్టి వస్తుంది. మీకు బోర్డర్ చూసుకోవచ్చండి.
శారీ మొత్తం బుటీ వచ్చిద్ది. మనకి ఏంటంటే బోర్డర్స్ కూడా చూసుకుంటే చాలా పెద్ద బోర్డర్స్ ఉంటాయి, మిడిల్ బోర్డర్స్, అలా డిఫరెంట్ డిజైన్స్ అండి.
పెద్ద బోర్డర్స్, అవును. ఓకే.
మనకి పళ్ళుస్ కూడా చూసుకుంటే చాలా హెవీగా అనేది వస్తుంది. శారీ మొత్తం కూడా చూడండి మనకి ఫుల్ బుట్ట అనేది వస్తుంది మేడం.
ఓకే.
మనకి క్వాలిటీ కూడా ఒరిజినల్ బెంగాలీ కాటన్ అండి. మనకి బయట బయట కొన్ని చోట్ల ఏంటంటే బెంగాలీ కాటన్ అంటారు, కానీ మనకి ఒరిజినల్ క్వాలిటీలు అనేది తొందరగా రావట్లేదు. కానీ మన శ్రీలక్ష్మి శారీస్లో ఏంటంటే చాలా మంది మనల్ని అడుగుతున్నారండి, మాకు బెంగాలీ కాటన్ లోనే ఒరిజినల్ కావాలి అని చెప్పేసి.
అందుకని చెప్పేసి ఈ రోజు ఒరిజినల్ బెంగాలీ కాటన్ అనేది తెప్పించాం మేడం.
ఓకే, కలెక్షన్ అయితే బ్యూటిఫుల్ ఉందండి. అండ్ కలర్ చార్ట్ కూడా చూడొచ్చు. మనకి దగ్గర దగ్గర వచ్చి ట్వంటీ కలర్స్ వరకు ఉన్నాయండి. ఎయిటీన్ టు ట్వంటీ కలర్స్ ఉన్నాయి. మీకు ఏది నచ్చినా క్లియర్గా మార్క్ చేయండి. లైట్ ఉంది, డార్క్ ఉంది and big border, small borders అండి. మీరు ఇంకా డైరెక్ట్ షాప్కి వచ్చారంటే కాటన్స్లో నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉన్నాయండి. కాటన్ స్టార్టింగ్ ప్రైస్ ఎట్లా అండి మన దగ్గర?
మన దగ్గర కాటన్ స్టార్టింగ్ అయితే ప్యూర్ కాటన్ వచ్చేసి రెండు వందల ముప్పై ఐదు రూపాయల నుంచి ఉన్నాయండి.
With blouse?
Without blouse అనేది వస్తుంది.
Without, okay
with blouse అయితే త్రీ హండ్రెడ్ నుంచి మనకి హెవీ కాటన్ ఉంటుంది మేడం. అలాగే మన దగ్గర థౌజండ్ దాకా అనేది ఉంది. స్టార్టింగ్ త్రీ హండ్రెడ్ నుంచి థౌజండ్ దాకా కాటన్ లో అనేది చాలా వెరైటీస్ అనేవి ఉంటాయి మేడం. ఇది Bengali cotton, Bengali cotton లో ఒరిజినల్ అండి, నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మేడం.
okay ఓకే సింగిల్ అయినా కొరియర్ ఆప్షన్ ఉంటుందండి. సిఓడి ఆప్షన్ ఉండదు. షిప్పింగ్ ఛార్జ్ అనేది అడిషనల్గా యాడ్ అవుతుంది. మీకు ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ స్క్రోల్ అవుతుందండి. ఆ నెంబర్కి మెసేజ్ చేయండి. మీరు డైరెక్ట్ విజిట్ చేశారంటే రీసెలర్స్ కూడా మంచి కలెక్షన్ రీజనబుల్ ప్రైస్లో ఉంటాయండి. నెక్స్ట్ డిజైన్ చూద్దామండి.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి హెవీ కాటన్ శారీస్ మేడం. ఇవన్నీ కూడా ఏంటంటే మనకి జైపూర్ కాటన్ వచ్చేసి జైపూర్ కాటన్ మీద మొత్తం కూడా మనకి ఫ్యాన్సీ డిజైన్లు, జార్జెట్ డిజైన్స్ అనేవి వస్తాయి మేడం.
ఓకే, అద్దకం ప్రింట్స్ అండి.
మనకి అవునండి, మనకి ఏంటంటే ఇలా డిజైన్స్ అనేవి చాలా డిఫరెంట్ గా వస్తాయి. కలర్ కాంబినేషన్స్ కూడా చూసుకుంటే చాలా డిఫరెంట్ గా మనకి ఇంతకు ముందు రాని కలర్ కాంబినేషన్స్ అనేవి వస్తాయండి. మనకి సెట్కి వచ్చేసి ఇలాగ ఐదు ఆరు కలర్స్ అనేవి వస్తాయి మేడం.
ఓకే, ఒకటి చూపిద్దామండి. షిబోరి డిజైన్ వస్తుందండి. అండ్ బోర్డర్ కూడా చక్కగా చూసారు కదా, కాంట్రాస్ట్ మ్యాచింగ్ అండ్ మనకి ప్రింట్ కూడా బ్యూటిఫుల్ గా ఇచ్చారండి.
మనకి శారీ మొత్తం ఇలా షిబోరి వస్తుంది మేడం.
ఓకే, పళ్ళు
ఇది వచ్చేసి పళ్ళు అండి, కాంట్రాస్ట్ కలర్ లోనే మనకి పళ్ళు, పళ్ళు మీద కూడా మనకి డిజైన్ అనేది చాలా హెవీగా వస్తుంది మేడం.
ఓకే, విత్ బ్లౌజే కదండి?
ఇవన్నీ కూడా విత్ బ్లౌజెస్.
ఓకే, బెంగాలీ కాటన్ ఒకటే వితౌట్.
బ్లౌజ్ కూడా అవునండి.
Okay
మనకేంటంటే బ్లౌజ్ కూడా చూడండి శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో అనేది వస్తుంది మేడం. మనకి sari ఏ కలర్ అయితే ఉంటుందో అది హ్యాండ్స్ కి అనేది వస్తుంది.
okay
మనకి బార్డర్ కూడా వచ్చేసి మొత్తం డిజైన్ అనేది కొంచెం హెవీగా శారీలో ఏ డిజైన్ అయితే వస్తుందో అది హ్యాండ్స్ కి అనేది వస్తుంది మేడం. ఇది price వచ్చేసి మనకి బయట చాలా ప్రైజెస్ అనేది అమ్ముతున్నారండి.
okay
కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు madam.
four nine four double nine.
Double nine.
Okay, మీరు చూడొచ్చండి, ఇవి బయట ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్ వరకు మార్కెట్ ఉన్నాయి. అండ్ మీకు కాటన్ కూడా ప్యూర్ కాటన్ వస్తుంది. ట్వెల్వ్ కలర్ మ్యాచింగ్ వస్తుందండి. మ్యాచింగ్ కూడా మీరు మోర్ అప్డేట్స్ కనుక చూడాలి అంటే వాట్సాప్ గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశానండి, మీరు అక్కడ కూడా చూడొచ్చు. అండ్ కలెక్షన్ అయితే చాలా బాగుంది కదా, డైరెక్ట్ విజిట్ చేయండి. విజిట్ చేయలేని వాళ్ళకి హోల్సేల్ వాళ్ళకి మాత్రమే వీడియో కాల్ సపోర్ట్ ఉంటుందండి. రీటైల్ వాళ్ళకి టూ శారీస్ త్రీ శారీస్ తీసుకునే వాళ్ళకి వీడియో కాల్ ఉండదు. మీరు డైరెక్ట్ వీడియోలో మీకు ఏ శారీ నచ్చినా కూడా మార్క్ చేసి షేర్ చేసేయండి. నెక్స్ట్ శారీస్ చూద్దాం.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి రాజ్ కమల్ కాటన్ అనేది వస్తుంది మేడం.
ఓకే
మనకేంటంటే క్వాలిటీ అనేది చాలా హెవీగా వస్తుంది. మనకి రాజ్ కమల్ కాటన్ అయితేనే ఇలాగా వైట్ బేస్ మీద డిజైన్స్ అనేవి వస్తాయండి.
okay okay
మనకి ఏంటంటే కంపెనీ బ్రాండ్ కూడా మొత్తం రాజ్ కమల్ అంటే చాలా హైయెస్ట్, ఆల్మోస్ట్ చాలా మందికి తెలిసిన ఐటమేనండి.
boutique type of design వచ్చిందండి.
అవునండి,
మీకు అది కట్టుకుంటే కాటన్ శారీ అన్నట్లు ఉండదండి ఆ డిజైన్. ఆ ఫ్లోరల్స్ కానీ ఆ క్వాలిటీ చూడండి ఎంత బాగుందో.
మనకి పళ్ళు కూడా చూసుకుంటే చాలా డిఫరెంట్ గా అనేది వస్తుంది మేడం. మనకి border, శారీకి బార్డర్ ఎలా అయితే డిజైన్ వస్తుందో మనకి పళ్ళు వచ్చేసి అలా వస్తుంది.
Okay okay
మనకి బ్లౌజ్ కూడా చూసుకుంటే కలంకారీ బ్లౌజ్ పీసెస్ వస్తాయి కదండి. అలాగా మనకి ఏంటంటే మనకి పళ్ళులో బార్డర్ లో ఏ కలర్ అయితే హైలైట్ కలర్ ఉంటుందో ఆ కలర్ తో ఇలాగ డిజైనర్ బ్లౌజ్ అనేది వస్తుంది మేడం.
okay okay
blouse కూడా ఏంటంటే మనకి పెద్ద పన్నా కాబట్టి కొంచెం బాగా లావు ఉన్న వాళ్ళకైనా సరే కంపల్సరీ సరిపోతాయండి. మనకి చాలా మల్మల్ కాటన్ టైప్ లోనే వస్తుంది మేడం.
ఫ్యాబ్రిక్ కూడా మలయ్యా అండి, అలానే ఉంది కదా. Okay
Rajkamal cotton మనకి ఏంటంటే క్వాలిటీ అనేది చాలా మెత్తగా ఉంటది. మనకేంటంటే చాలా స్మూత్ గా మెత్తగా లైట్ వెయిట్ గా ఉంటది. వీటిలో ఏంటంటే మనకి చాలా కొలతలు కూడా చూసుకుంటే కంపల్సరీ ఐదున్నర శారీ వస్తుంది. బ్లౌజ్ కూడా ఎయిటీ పాయింట్స్ పైనే వస్తుంది మేడం.
okay
మనం ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసి నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలండి.
four forty nine.
మనకి కలర్ కాంబినేషన్ చూసుకుంటే ఇలాగ ఫోర్ కలర్స్ అనేవి వస్తాయి మేడం.
Okay, ఇప్పుడు బోర్డర్ లో వచ్చే కలరే బ్లౌజ్ లో వస్తుంది.
వైట్ blouse వస్తుంది మనకి, సేమ్ బ్లౌజ్ పళ్ళు బార్డర్ అనేది ఒకే కలర్ కాంబినేషన్ తో అనేది వస్తుంది మేడం.
Okay okay okay
మనకి శారీకి ఫ్లవర్ ఏ కలర్ లో హైలైట్ చేస్తారో అదే కలర్ లో కూడా మనకి బ్లౌజ్ అనేది పళ్ళు అనేది వస్తుంది మేడం.
ఓకే అండ్ డిజైన్స్ కూడా చాలా చాలా బాగుందండి. మీకు వీడియోలో ఎలా ఉందో కానీ రియల్గా అయితే అద్దరిపోయింది అనమాట. శారీ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది కదా, కట్టుకున్నా కూడా మంచి ఫ్యాన్సీ లుక్ ఉంటుందండి. బట్ మీకు ప్యూర్ కాటన్ వస్తుంది, ఒక్క సిల్క్ పోగు కూడా తగలదండి. అంత కాటన్ అయితే ఫీల్ అంత బాగుండింది. And that four forty nine అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి జైపూర్ మలై కాటన్ వస్తుంది మేడం.
ఓకే
జైపూర్ మలై కాటన్ మీద ఏంటంటే మనకి శారీస్ అన్ని కూడా ఏంటంటే బిస్కెట్ కలర్ కాంబినేషన్ తోనే వస్తాయండి.
ఓకే
మనకి బార్డర్ కాంబినేషన్ ప్లస్ ఏంటంటే ఈ డిజైన్ అనేది మారుతుందండి. మనకి మొత్తం కూడా ఏంటంటే శారీ మొత్తం ఒకటే కలర్ వచ్చినా కానీ బార్డర్స్ అనేవి మాత్రం మనకి ఇలాగా కలర్ కాంబినేషన్స్ చాలా డిఫరెంట్ గా వస్తుంది.
షిబోరి వస్తుందండి.
షిబోరి డిజైన్ అండి. మనకి ఏంటంటే ఎయిట్ కలర్స్ వస్తాయి. మనకి బార్డర్ ఏ కలర్ లో అయితే ఉంటుందో పళ్ళు బ్లౌజ్ అనేది సేమ్ అదే వస్తుంది మేడం. మనకి ఎయిట్ కలర్ చార్ట్ వస్తుంది. ఇది కూడా ఏంటంటే మనకి బయట మార్కెట్ అంతా కూడా ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ ఫిఫ్టీ అలా అమ్ముతున్నారు మేడం.
Okay
కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలండి.
four forty nine.
అవునండి. మనకి పళ్ళు అనేది కూడా చాలా డిఫరెంట్ గా ఫుల్ షిబోరి డిజైన్ తో మనకి పికాక్ డిజైన్ ప్యారెట్ అలా వస్తాయి మేడం.
Okay
ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు అండి.
okay shibori design అండి.
మనకి శారీ మొత్తం కూడా మనకి శారీ మొత్తం కూడా చూసుకుంటే ఇలాగా డిజైన్ అనేది చాలా డిఫరెంట్ గా వస్తది. మనకి బ్లౌజ్ కూడా వచ్చేసి ఫుల్ షిబోరితో పెద్ద బ్లౌజ్ అనేది వన్ మీటర్ దాకా వస్తుంది మేడం.
ఓకే, బ్లౌజ్ కూడా పెద్దది వచ్చిందండి, బాగుంది.
చాలా పెద్దది వస్తుంది. మనకి ఇంకోటి ఏంటంటే వీటికి గంజి ఇస్త్రీ అన్నది అసలు అవసరం ఉండదు మేడం. ఎందుకంటే మనకి జైపూర్ కాటన్ లో మలై కాటన్ వచ్చింది కాబట్టి మనకి చాలా హెవీగా అనేది ఉంటది. కలర్స్ పోవడం, షింక్ అవడం, గంజి ఐరన్ అనేది అస్సలు అవసరం ఉండదండి. హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ కాటన్ అనేది వస్తుంది madam.
Okay, eight colour matching వస్తుందండి. ఎయిట్ కూడా మనకి బేస్ కామన్ వస్తుంది. వీటిలో ప్రింట్ వేరియేషన్ తో ఇంకా ఏమైనా డిజైన్స్ వస్తాయండి?
ఇంకా వేరే డిజైన్స్ కూడా ఉన్నాయి మేడం. మనకి ఏంటంటే ఒక్కో డిజైన్ సేమ్ ఇలాగే వస్తుంది, కాకపోతే ఈ పికాక్ డిజైన్ అనేది డిఫరెంట్ గా వస్తుంది మేడం.
ఓకే ఓకే, శారీలో వచ్చే ప్రింట్ మారుతుంది.
అవునండి.
ఓకే, మీరు కాంటాక్ట్ చేస్తే మీకు ఆ పిక్స్ కూడా షేర్ చేస్తారండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి హండ్రెడ్ కి hundred percent pure cotton madam.
Okay.
Design అనేది చూసుకుంటే చాలా డిఫరెంట్ గా అనేది వస్తుందండి. మనకి డిజైన్ మొత్తం చూడండి, ఏంటంటే మనకి ఇలాగ టై అండ్ డై డిజైన్ వస్తుంది షిబోరి టైప్ లో. మనకి plus self design అనేది వస్తుంది.
Okay
మళ్ళీ మనకి ఇలాగ డిజైన్, అది కూడా ఏంటంటే బొమ్మల డిజైన్ తో కలంకారీ డిజైన్ తో అనేది వస్తుందండి.
okay
మనకి శారీ మొత్తం కూడా చూసుకుంటే ఏంటంటే మనకి ఫ్యాన్సీ శారీస్ కి వచ్చినట్టు ఇలాగ అక్కడక్కడ లైన్స్ లాగా కూడా వస్తుంది. కానీ ప్యూర్ కాటన్ అనేది వస్తుంది మేడం. మనకి చూడడానికి ఏంటంటే ఫ్యాన్సీ శారీస్ లాగా అనిపిస్తుంది.
okay
కాకపోతే హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ కాటన్ వస్తుంది. డిజైన్ కూడా చాలా డిఫరెంట్ గా అనేది వస్తుందండి.
డిజైన్స్ యూనిక్ గా వచ్చాయండి. కాటన్ అయినా కూడా మనకి రెగ్యులర్ డిజైన్స్ కాదు, అన్ని కూడా లేటెస్ట్ క్యాటలాగ్స్ అండి. అండ్ బ్లౌజ్ కూడా చూడొచ్చు, సెల్ఫ్ కాంబినేషన్ లో బ్లౌజ్ వస్తుంది.
మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది మేడం.
ఓకే,
దీనికి పళ్ళు కూడా ఏంటంటే మనకి పళ్ళు కూడా శారీకి మంచి హైలైట్ అనేది అవుతుందండి. మనకి ఇలాగా ఫుల్ గా ఏంటంటే ఫుల్ కాంట్రాస్ట్ కలర్ టైప్ లో ఇలా ఫుల్ డిజైన్, అది కూడా కలంకారీ డిజైన్ వస్తుంది మేడం.
కాస్ట్ ఎట్లా అండి? ఓకే, హెవీ డిజైన్ వస్తుంది.
మనకి పళ్ళు కూడా పెద్ద పళ్ళు అనేది వస్తుంది, వన్ మీటర్ పైన అనేది వస్తుందండి.
ఓకే, నిండుగా ఉందండి పళ్ళు డిజైన్ కూడా, మీకు కట్టుకున్నా కూడా మంచి లుక్ వస్తుంది.
మనకి ప్రైస్ వచ్చేసి నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు madam.
Four forty nine rupees, shipping charge additional అండి.
అవునండి.
మంచి పేస్టల్స్ కావాలి కాటన్లో అనుకుంటే మీకు ఈ డిజైన్స్ అయితే పర్ఫెక్ట్ ఉంటాయి. మీకు డార్క్ చార్ట్ ఉంటుంది, లైట్ చార్ట్ ఉంటుంది. కొన్ని శాంపిల్స్ మాత్రం షేర్ చేస్తున్నామండి.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి ప్యూర్ కాటన్ మేడం. అది కూడా ఏంటంటే అద్దకాల డిజైన్ తోనే మనకి జార్జెట్ శారీస్ మీద, ఫ్యాన్సీ శారీస్ మీద ఎలాంటి డిజైన్స్ అయితే వస్తాయో అలాంటి డిజైన్స్ అనేవి వస్తాయండి. మనకి ఇవి కలర్ చార్ట్ చూసుకుంటే చాలా డిఫరెంట్ గా త్రీ కలర్ చార్ట్ అనేది వస్తుంది మేడం.
ఓకే
అన్ని కూడా ఏంటంటే కొత్త కలర్ చార్ట్ అనేది వస్తుంది. మనకి డిజైన్ కూడా చాలా హెవీగా వస్తుంది మేడం. నేను ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి.
ఓకే,
మనకి డిజైన్ బ్లౌజ్ కానీ చాలా డిఫరెంట్ గా వస్తుంది.
ఇది కూడా మనకి బోర్డర్లో షిబోరి డిజైన్ ఇచ్చారండి.
అవునండి, మనకి శారీ మొత్తం కూడా ఇలాగ ఫుల్ డిజైన్ అనేది వస్తుంది మేడం.
ఓకే
డిజైన్ చాలా హైలైట్ అయింది. మనకి ఇది చూసుకుంటే పళ్ళు అండి. పళ్ళు కూడా ఏంటంటే మనకి ఇలాగ రెండు కలర్ కాంబినేషన్ తో శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో మనకి బార్డర్ లో ఏ కలర్ కాంబినేషన్స్ అయితే వస్తాయో అదే కలర్ కాంబినేషన్ తో అనేది వస్తుంది మేడం. ఇది చూసుకుంటే మనకి బ్లౌజ్ అండి.
ఓకే
బ్లౌజ్ వచ్చేసి ఫుల్ షిబోరి డిజైన్ తో అనేది వస్తుంది మేడం.
ఓకే
ప్రతి శారీకి కూడా ఏంటంటే మనకి బార్డర్ లో ఏ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయో అదే కలర్ కాంబినేషన్స్ అనేవి వస్తుందండి. అది కూడా షిగోరి డిజైన్ తోనే మనకి బ్లౌజ్ అనేది వస్తుంది మేడం.
ఓకే, కాస్ట్ అండి
ఇది వచ్చేసి మనకి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు madam.
four ninety nine. And design all over design అండి, బుటీస్ కాదు, ఆల్ ఓవర్ కూడా మనకి డిజైన్ వస్తుంది.
అవునండి,
హ్యాండ్ ప్రింటెడ్ కదండి ఇవి, హ్యాండ్ ప్రింటెడ్ డిజైన్స్ వస్తాయండి.
అవును మేడం.
ఓకే
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి Jaipur Kota cotton madam. Jaipur Kota cotton లోనే మనకి డిజైన్ అనేది చాలా మొత్తం శారీ మొత్తం కూడా ఏంటంటే ఫ్లోరల్ డిజైన్ వచ్చేసి బార్డర్ అనేది చాలా డిఫరెంట్ గా మనకి ఏంటంటే షిబోరి డిజైన్ టైప్ లో వచ్చేసి బాందిని స్టైల్ అనేది వస్తుందండి.
ఓకే
బాందిని స్టైల్లో కూడా మనకి చిన్న బుటీస్ పెద్ద బుటీస్ అనేవి వస్తాయి మేడం.
ఓకే
ఇవి సెట్ గా వచ్చేసి నాలుగు కలర్సే వస్తాయండి.
ఓకే
నాలుగు కలర్స్ కూడా ఏంటంటే మనకి లైట్ కలర్ చార్ట్ అనేది వస్తుంది. చాలా మంచి కలర్స్, పేస్టల్ కలర్స్ అనేవి వస్తాయి మేడం.
ఓకే, కలర్స్ కూడా చూసారు కదండి, మనకి కోటా కాటన్ వస్తుందండి, ప్రింటెడ్ డిజైన్ వచ్చేస్తుంది. బ్లౌజెస్ ఎట్లా వస్తాయండి?
బ్లౌజ్ వచ్చేసి మనకి బోర్డర్ ఏ కలర్ లో అయితే ఉంటుందో అలాగే శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో ఇలాగ బ్లౌజ్ అనేది వస్తుందండి. మనకి పళ్ళు కూడా చూసుకుంటే మేడం చాలా హెవీగా అనేది వస్తుందండి శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో.
ఓకే,
అది కూడా ఏంటంటే మనకి బాందిని స్టైల్ తో అనేది వస్తుంది.
కాంట్రాస్ట్లో వస్తుంది.
పళ్ళు కూడా చూసారు కదా, చాలా పెద్ద పళ్ళు అనేది వస్తుంది మేడం.
ఓకే
ఈ శారీస్ అన్ని కూడా చాలా మంది కాటన్ శారీస్ అంటే కొంచెం లెంత్ తగ్గుతుందేమో అనుకుంటారు, కానీ శారీస్ మొత్తం కూడా ఏంటంటే మనకి లెంత్ అనేది పర్ఫెక్ట్ గా వస్తుంది మేడం. కటింగ్ అనేది బ్లౌజులు కూడా చూసుకుంటే మనకి ఏంటంటే పెద్ద బ్లౌజులు అనేది వస్తుంది.
ఓకే
కంపల్సరీ ఎయిటీ పాయింట్స్ పైనే ఉంటాయి తప్ప ఎయిటీ పాయింట్స్ మాత్రం తగ్గవు మేడం.
ఓకే,
క్వాలిటీ కూడా చాలా హెవీగా వస్తుంది. మనకేంటంటే కోటా కాటన్ అంటే నుంచోవడం అలా అనుకుంటారు, కానీ ఇవేంటంటే కాటన్ లోనే మనకి హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ కాటన్ కాబట్టి మనకి నుంచొని ఉంటాం అలా ఏముండదండి. చాలా మెత్తగా మనకి ఒక మలై కాటన్, మల్మల్ కాటన్ ఎలా ఉంటాయో అలాగే కోటా కాటన్ కూడా మెత్తగా ఉంటది. మనకి ఎండలకు కూడా ఏంటంటే చాలా కంఫర్టబుల్ గా అనేది ఉంటుందండి. ఇది కూడా వచ్చేసి ఇది కూడా వచ్చేసి మనకి ప్రైస్ వచ్చేసి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు madam.
చాలా మంది లైక్ చేస్తారండి Kota cotton. Four ninety nine.
అవునండి.
Okay, four ninety nine అండి. ఇవి కూడా మనకి ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్ వరకు ఉంటాయి కోటా కాటన్స్. అండ్ స్పెషల్గా ఇవి కూడా చాలా మంది అడుగుతారండి, కోటా కాటన్స్లో సింపుల్ డిజైన్స్ కావాలి, ఫ్లోరల్స్ కావాలి అని. ఫ్లోరల్స్ అయితే రెడీగా ఉన్నాయి. వీటిలో ఇంకా డిజైన్స్ ఏమన్నా వస్తాయండి?
ఇంకా చాలా డిజైన్స్ అనేవి మన దగ్గర ఉన్నాయి మేడం. ఎవరైనా రీసేలర్స్ కావాలి అనుకుంటే నేను వీడియో కాల్ అయినా చూపిస్తాను, లేదా ఫొటోస్ పెట్టమన్నా కానీ పెడతాను మేడం.
ఓకే
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి ప్యూర్ కాటన్ మేడం. ఇది కూడా హండ్రెడ్ పర్సెంట్ కాటన్ అనేది వస్తుంది. మనకి నక్షత్ర కాటన్ అని చెప్పేసి కొత్తగా వస్తుంది. మనకి డిజైన్ కూడా చూసుకుంటే మేడం బయట ఎక్కడా కూడా దొరకదండి, చాలా డిఫరెంట్ డిజైన్. అలాగే కలర్ కాంబినేషన్స్ కూడా చూసుకుంటే మనకి డిఫరెంట్ గా కలర్ కాంబినేషన్ డిఫరెంట్ ఉంటది, డిజైన్ కూడా డిఫరెంట్ అనేది వస్తుంది మేడం. ఇలా ఫైవ్ కలర్ చార్ట్ వస్తాయండి. మనకి డిజైన్ అనేది మాత్రం ఇంతకు ముందు ఎప్పుడు రాని డిజైన్ అండి. మనకి ఏంటంటే ఫుల్ ఫ్యాన్సీ జార్జెట్ శారీస్ లాగా అనేది ఉంటుంది, కానీ హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటన్ అనేది వస్తుందండి.
ఓకే, అండ్ కాటన్స్ కూడా ప్యూర్ కాటన్స్ ఉన్నాయండి, ఏవి సిల్క్ మిక్స్ ఏమీ లేవు. ప్రైస్ అండి
ఇది వచ్చేసి మనకి నాలుగు వందల యాభై తొమ్మిది రూపాయలు madam.
Four fifty nine rupees.
అవునండి.
ఓకే, కలర్స్ కూడా మంచి క్లాసీ షేడ్స్ అండి. సేల్ చేసుకునే వాళ్ళు తీసుకున్నా కూడా మీకు ఏది కూడా ఆగే కలర్ ఉండదండి, అన్ని కూడా మంచి షేడ్స్ అయితే ఉన్నాయి.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి మలై కాటన్ మేడం. మలై కాటన్ మీదే డిజైన్స్ అనేవి మాత్రం చాలా డిఫరెంట్ గా వస్తాయి.
ఓకే
మనకి మలై కాటన్ అంటే ఆల్మోస్ట్ అందరికీ తెలిసిన ఐటమేనండి. క్వాలిటీ అనేది చాలా హెవీగా వస్తుంది. ప్లస్ ఏంటంటే డిజైన్స్ కొత్త డిజైన్స్ వస్తాయి. అందులోనూ మనకి ఇలాగా ఫ్లోరల్ డిజైన్స్, బాతిక్ డిజైన్స్ అనేది ఫస్ట్ టైం అనేది మనకి మలై కాటన్ మీద వచ్చిందండి. ఇవి సెట్ కి వచ్చేసి ఇలాగ ఫైవ్ కలర్ చార్ట్ వస్తుంది. ఐదు కలర్స్ కూడా ఏంటంటే చాలా మంచి కలర్ చార్ట్. ఇంతకు ముందు కాటన్ శారీస్ లో రాని కలర్స్ అనేవి వస్తాయండి.
ఓకే
మనకి పళ్ళు బ్లౌజ్ కూడా చూసుకుంటే చాలా డిఫరెంట్ గా అనేది వస్తుంది మేడం. మనకి ఇది వచ్చేసి శారీ మొత్తం కూడా ఇలాగ ఫ్లోరల్ డిజైన్ వచ్చేసి మనకి శారీకి బార్డర్ ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో వస్తుంది.
ఓకే,
ప్లస్ ఏంటంటే డిజైన్ కూడా చాలా డిఫరెంట్ గా వస్తుంది. మనకి శారీకి రెండు వైపులా ఒకటే బార్డర్ అనేది వస్తుంది మేడం.
చిన్న బోర్డర్, నీట్ గా ఉందండి శారీ కూడా, చాలా బాగుంది.
ఇది వచ్చేసి పళ్ళు మేడం. పళ్ళుకి వచ్చేసి సెల్ఫ్ కలర్ అయినా గానీ చాలా హెవీగా అనేది వస్తుంది.
ఓకే
పళ్ళు కూడా మనకి పెద్ద పళ్ళు అనేది వస్తుందండి.
బ్లౌజ్ కూడా చూసుకుంటే ఏంటంటే మనకి ఇలాగా వైట్ బేస్ మీద డిజైన్ అనేది చాలా డిఫరెంట్ గా ఫ్లోరల్ డిజైన్ అనేది వస్తుంది మేడం.
ఓకే, శారీ కలర్ తో డిజైన్ వస్తుంది.
అవునండి, మనకి ఏంటంటే శారీ మొత్తం కూడా ఇలా ఫుల్ గా అనేది వస్తుంది.
ఓకే ఓకే, మెహందీ కలర్ అండి.
మనకి ఈ డిజైన్ వచ్చేసి ఫుల్ బాతిక్ డిజైన్ వస్తుంది madam.
Batik design. Okay
Full batik design వచ్చేసి మనకి బ్లౌజ్ అనేది ఫుల్ షిబోరి టైప్ లో అనేది వస్తుందండి. మనకి పళ్ళు వచ్చేసి ఇలా హెవీగా వస్తుంది మేడం. సెల్ఫ్ కలర్ అయినా కానీ డిజైన్ అనేది మాత్రం చాలా హెవీగా వస్తుంది. పళ్ళు పార్ట్ కూడా ఏంటంటే మనకి చాలా పెద్ద పళ్ళు పార్ట్ అనేది వస్తుంది.
ఓకే,
మనకి ఇవన్నీ కూడా ఏంటంటే మలై కాటన్ లో చాలా కొత్త డిజైన్స్ అండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ మేడం. బ్లౌజ్ కూడా చూడండి, శారీ పన్నా అనేది వస్తుంది.
పెద్ద బ్లౌజ్ అండి. Blouse
కొంచెం బాగా లావు ఉన్న వాళ్ళకైనా కానీ కంపల్సరీ సరిపోతాయండి. అలాగే వీటిలో మనకి ఆ వాషుల తర్వాత కలర్ షింక్ కలర్ పోయిద్దేమో, క్లాత్ షింక్ అయిద్దేమో అనుకుంటారు. కానీ మలై కాటన్ లో అలా ఏం ఉండదండి. మనకి షింక్ అవడం, కలర్స్ పోవడం అలా ఏం ఉండదు. ఫుల్ గ్యారంటీ ఉండే ఐటమ్ అండి ఇవన్నీ కూడా. ఏంటంటే మనకు అలాగే గంజి ఇస్త్రీ అవసరం అనుకుంటారు, కానీ వీటికి ఏంటంటే మెయింటెనెన్స్ కూడా చాలా ఈజీగా అనేది ఉంటుంది మేడం. గంజి అవసరం ఉండదు, ఐరన్ అస్సలు అవసరం ఉండదండి. ఫుల్ గ్యారంటీతో రీసేలర్స్ సేల్ చేసుకోవచ్చు. అందులోనూ ఏంటంటే ఇలాంటి కొత్త ఐటమ్స్ అనుకోండి, మనం ఏంటంటే కొంచెం మార్జిన్ అనేది యాడ్ చేసుకొని సేల్ చేసుకోవచ్చు మేడం. ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు madam.
three ninety nine rupees.
అవునండి,
ఇందులో సింపుల్ ఉన్నాయి, బాతిక్ డిజైన్స్ కూడా ఉన్నాయండి. మీకు ఏది కావాలన్నా మీరు పిక్ చేసుకోవచ్చు. సింగిల్ అయినా అదే ప్రైస్ అండి, సేమ్ ప్రైస్ వస్తుంది.
సేమ్ అదే ప్రైస్ ఉంటుంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి వదినమ్మ శారీస్, రోల్ శారీస్ అలా అంటారు మేడం. సమోసా శారీస్ అన్నా గానీ ఇవేనండి. మనకి డిజైన్స్ అనేవి మాత్రం ఇంతకు ముందు రాని డిజైన్స్ అండి. ఇవన్నీ కూడా ఏంటంటే మనకి ఫ్లోరల్ డిజైన్స్ వస్తాయి, కలంకారీ డిజైన్స్, అలా డిఫరెంట్ డిజైన్స్ వస్తాయండి. మనకి ఫ్లోరల్ డిజైన్ లోనే చూడండి ఇలా చిన్న ఫ్లవర్, మళ్ళీ ఇది వచ్చేసి మనకి బటర్ఫ్లై వస్తుంది.
ఓకే
ఫ్లోరల్ డిజైన్ లోనే కొంచెం పెద్ద ఫ్లవర్ బంచెస్, మనకి ఏంటంటే ఇలా సెల్ఫ్ డిజైన్, అలా డిఫరెంట్ డిజైన్స్ అనేవి వస్తాయి మేడం.
okay,
ఇవి వచ్చేసి మనకి బండిల్ వైజ్ గా ఇలా వస్తాయండి. బండిల్ కి వచ్చేసి ఇలాగ ఫోర్ కలర్స్, ఒకే డిజైన్ లో నాలుగు కలర్స్ మనకి సేమ్ డిజైన్ లో అనేది వస్తుంది.
four four.
ఇలాగ బ్యాక్ ప్యాకింగ్ తో అనేది వస్తుంది మేడం.
Okay,
ఇవన్నీ కూడా ఏంటంటే మనకి ఇలాగ సెట్లు వైజ్ వస్తాయి. సెట్ మొత్తం తీసుకోపోయినా ఇలా సెట్ లో రెండు రెండు కలర్స్ అలా తీసుకున్నా గానీ మనం రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ అయితే పక్కా హోల్సేల్ ప్రైస్ మేడం. మనం ఏంటంటే రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మన.
two double nine.
అవునండి, మనకు అలాగే ప్రతి శారీకి కూడా ఇలాగ ఆర్కా బార్డర్ అనేది కంపల్సరీ వస్తుందండి.
Okay,
శారీకి వస్తుంది, విత్ బ్లౌజ్ కి అనేది వస్తుంది. మనకి బ్లౌజెస్ కూడా చూసుకుంటే ఏంటంటే ఇలాగ డిఫరెంట్ గా మనకి శారీ మీద ఏ కలర్ కాంబినేషన్ అయితే ఉంటుందో అలా ఇలాగ డిఫరెంట్ కలర్ కాంబినేషన్ తో Blouse అనేది వస్తుంది.
blouse.
బ్లౌజ్ కూడా మనకి ఏంటంటే ఇలాగ ఆర్కా బార్డర్ అనేది వస్తుందండి.
Okay,
sari with blouse వస్తుంది. మనకి సిక్స్ థర్టీ కటింగ్ అనేది కూడా వస్తుంది. మనకంతా కూడా ఏంటంటే ఇది బ్రాండెడ్ ఐటమ్ అండి. రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మేడం.
two double nine వస్తుందండి.
అవునండి.
అండ్ డిజైన్స్ అయితే ఇందులో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. చాలా క్యాటలాగ్స్ అయితే ఉంటాయి. అండ్ ప్యూర్ మనకి జార్జెట్ వచ్చేస్తుందండి. ఫ్యాబ్రిక్ వచ్చి క్వాలిటీ వైజ్ కూడా సూపర్ సాఫ్ట్ ఉంది. ఇవి మాత్రం మీకు చాలా మంది పెట్టుబడులకు అడుగుతున్నారు, అందుకని ఈ కలెక్షన్ షేర్ చేస్తున్నామండి. మీకు ఇంకా పెట్టుబడులకి మీకు రేంజ్లో ఫైవ్ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ ఆ రేంజ్లో కావాలి అన్న నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ అయితే అవైలబుల్లో ఉంటాయి.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి ఇవి washable sarees madam.
Okay
Sari with blouse అనేది వస్తుంది. ఇవన్నీ కూడా ఏంటంటే ఇప్పుడు చాలా మనకి రంజాన్ మొదలైంది, పెళ్లిళ్ళకి వాటికి ఫంక్షన్స్ కి పెట్టుబడులకు కావాలని అడుగుతున్నారు. అందుకని చెప్పేసి స్పెషల్ గానే తెప్పించామండి. ఫుల్ స్టాక్ అనేది మాత్రం ఫుల్ బేల్స్ అనేవి ఇలా ఉన్నాయి మేడం.
okay
నేను ఏంటంటే శాంపిల్ కి కొన్ని బండిల్స్ మాత్రమే చూపిస్తున్నాను. మనకి బండిల్కి వచ్చేసి మొత్తం ఎయిట్ పీసెస్ వస్తాయండి ఇలాగా.
okay
మనకి ఎయిట్ పీసెస్ కూడా చూడండి, కలర్ కాంబినేషన్స్ ఏంటంటే ఒక్కోటి ఒక్కో డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అనేది ఇలాగ బండిల్కి వచ్చేసి మొత్తం పది కలర్స్ వస్తాయండి. ఒకటే డిజైన్ లో పది కలర్ కాంబినేషన్స్ వస్తాయి. మనకి డిజైన్స్ చూసుకుంటే కలంకారీ డిజైన్, ఫ్లోరల్ డిజైన్, ఇలాగ బాందిని స్టైలు, బాందినిలోనే ఇలా డిఫరెంట్ గా అనేది వస్తాయి మేడం.
okay
మనకి ఏంటంటే ప్రతి డిజైన్ కూడా ఇలాగ ఎయిట్ కలర్స్ అనేవి వస్తాయి. ప్రతి డిజైన్ కి చూడండి ఇలాగ ఎయిట్ కలర్స్. కలర్స్ అన్ని కూడా ఏంటంటే మనకి డార్క్ కలర్ చార్ట్ ఉంటుంది, అలాగే ఇలాగ లైట్ కలర్స్ కూడా కంపల్సరీ అనేది వస్తుందండి.
okay okay
ఇవన్నీ కూడా ఏంటంటే మనకి నూట తొంభై తొమ్మిది రూపాయలు పడతాయి madam.
one ninety nine.
One ninety nine rupees అండి.
Okay
రీసేలర్స్కి ఎవరైనా కన్నా కావాలి అనుకుంటే మనం ఏంటంటే ఇప్పుడు బండిల్ వైజ్ గానే చూపిస్తున్నాం. అన్ని సపరేట్ గా చూపించాలంటే మనకి వీడియో అనేది లెంత్ అయిపోతుంది కాబట్టి నేను ఇలా బండిల్స్ లాగా చూపిస్తున్నాను. ఎవరైనా ఒక ఇరవై ముప్పై శారీస్ అలా తీసుకుంటాము, కొంచెం బల్క్ గా తీసుకుంటాము అంటే నేను ప్రతి డిజైన్ లో కూడా కలర్ చార్ట్ అనేది ఫొటోస్ పెడతాను, లేదా వీడియో కాల్ లోనైనా చూపిస్తాను మేడం.
okay
నూట తొంభై తొమ్మిది రూపాయలండి. మనకి కంపల్సరీ శారీ విత్ బ్లౌజ్ అనేది వస్తుంది. మనకి ఏంటంటే శారీకి ఇలాగ బార్డర్ ఏ కలర్ లో అయితే వస్తుందో అదే కలర్ లో బ్లౌజ్ అనేది వస్తుంది. మనకి కొంచెం బాగా లా ఉన్న వాళ్ళకైనా కానీ కంపల్సరీ శారీస్ అనేవి సరిపోతాయి. అలాగే మనకి క్లాత్ కూడా చూసుకుంటే చాలా మెత్తగా అనేది వస్తుంది మేడం. డైలీ యూస్ కి చాలా బాగుంటాయండి.
ఇట్లా ఇంకా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. ఓన్లీ వన్ నైంటీ నైన్ రూపీస్కి వస్తుంది. అండ్ కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఇలా పెట్టుబడుల వాటిలోనే మీకు తక్కువ బడ్జెట్లో ఇంకో కలెక్షన్ కూడా ఉందండి జార్జెట్ క్వాలిటీలో. నెక్స్ట్ ఆ కలెక్షన్ చూద్దాం.
నెక్స్ట్ ఇప్పుడు చూపించే ఐటమ్ వచ్చేసి మనకి హెవీ జార్జెట్ శారీస్ అండి.
Okay
మనకి వాషబుల్ ఐటమ్ లోనే మనకి జార్జెట్ ఐటమ్ వస్తుంది. జార్జెట్ లోనే చాలా హెవీ క్వాలిటీ అనేది వస్తుంది. మనకి డిజైన్స్ కూడా చూసుకుంటే మేడం మొత్తం కూడా చూడండి, క్యాట్లాగ్ శారీస్ లో ఎలాంటి డిజైన్స్ అయితే వస్తాయో అవే డిజైన్స్ అనేవి వస్తాయండి.
okay
మనకి జార్జెట్ జార్జెట్ లోనే మనకి ఏంటంటే ఇవి కూడా అంతేనండి. బండిల్స్ కి వచ్చేసి మనకి మూడు నాలుగు డిజైన్స్ అనేవి వస్తాయి. ప్రతి డిజైన్ లో కూడా ఇలాగా ఎనిమిది కలర్స్ వస్తాయి మేడం.
okay
ఎనిమిది ఎనిమిది కలర్ చార్ట్ వస్తుంది. మనకి డిజైన్స్ చూసుకుంటే అన్ని కూడా ఫ్లోరల్ డిజైన్స్, పికాక్ డిజైన్, ఇలాగ బాందిని స్టైల్. మనకి బాందిని స్టైల్ అయితే చూడండి చాలా బాగుంటది, హైలైట్ గా అనేది ఉంటుంది. చాలా కొత్త డిజైన్ అండి. ఇప్పుడు బాగా వాంటెడ్ ఉన్న ఐటమ్ వాషబుల్ శారీస్. ఇవన్నీ కూడా ఏంటంటే పెళ్లిళ్ళకి వాటికి పెట్టుబడులకి మనకి రంజాన్ సందర్భంగా పెట్టుబడులకి చాలా మంది అడుగుతున్నారు. అందుకని చెప్పేసి ఈ స్టాక్ అనేది తెప్పించామండి. ప్రైస్ చూసుకుంటే రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు madam.
two seventy nine with బ్లౌజే కదండి?
అవునండి, అన్ని విత్ బ్లౌజ్లే మేడం. మనకి శారీస్ కూడా చాలా పెద్ద శారీస్ అనేవి వస్తాయండి. కంపల్సరీ శారీ విత్ బ్లౌజ్ అనేది వస్తుంది. హెవీ జార్జెట్ క్వాలిటీలో అనేది వస్తుందండి.
ఓకే, కలెక్షన్ చూసారు కదండి. ఇవన్నీ అయితే మనకి వాషబుల్లో పెట్టుబడి కలెక్షన్స్ అండి. ఇంకా మీకు ప్రతి వాటిలో కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. డైరెక్ట్ షాప్కి విజిట్ చేయగలిగితే కంపల్సరీ విజిట్ చేసేయండి. సిటీ మార్కెట్లో షాప్ నెంబర్ త్రీ అండి. విజిట్ చేయలేని వాళ్ళు స్క్రీన్ మీద స్క్రోల్ అయ్యే నెంబర్కి అయితే కాంటాక్ట్ చేసేయండి. ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి. వ్యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.